రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన కులగణనపై కేంద్ర మంత్రి బండి సంజయ్ వ్యాఖ్యల్ని మంత్రి శ్రీధర్ బాబు తప్పుబట్టారు. తెలంగాణ రాష్ట్రంలో చేసిన కులగణనను దేశమంతా అమలు చేయాలని బీజేపీ ప్రభుత్వం భావిస్తుంటే రాష్ట్ర ప్రభుత్వానికి పేరొస్తుందని బండి సంజయ్ ఇలాంటి వ్యాఖ్యలు చేయడం సరికాదన్నారు. పెద్దపల్లి జిల్లా మంథనిలో 10 కోట్ల నిధులతో పలు అభివృద్ధి పనులకు IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బండి సంజయ్ చేసిన వ్యాఖ్యల్ని ఖండించారు. తెలంగాణ రాష్ట్రంలో చేసిన కులగణన దేశానికే ఆదర్శంగా నిలిచిందన్నారు. కులగణనను రాష్ట్ర శాసనసభలో చట్టం తీసుకొచ్చి అమలు చేసి మాట నిలుపుకున్నామని గుర్తు చేశారు.
కులగణన విషయంలో బేషిజాలకు పోవద్దని సర్వేకు సంబంధించిన అంశంలో పొడిగిచ్చి అందరు కూడా రావాలి నెట్వర్క్లో అని చెప్పారు. కులగణనకు సంబంధించి ఆ వ్యవస్థ ఎంతమంది ప్రభుత్వ ఉద్యోగాలు కులగణనకు సంబంధించి ఇంటింటికి పోయి ఆ ఉద్యోగస్తులందరి శ్రమ, దానికి శాస్త్రీయబద్ధంగా ఆ కులగణన చేయటంతో పాటు ఈరోజు ఇంత పెద్ద ఎక్సర్సైజ్ చేస్తూ ముందుకు పోతూ ఉంటే తెలంగాణ ఒక ఉదాహరణగా నిలబడుతూ ఉంది అని దేశవ్యాప్తంగా చర్చిస్తూ ఉన్న సందర్భంలో మరి బండి సంజయ్ గారు ఆ విధంగా మాట్లాడడం అంటే ఈరోజు కులగణన చేయొద్దంటున్నారా? మేము చట్టం తీసుకొచ్చినాము శాసనసభలో. ఒకటి కులగణనకు సంబంధించి వర్గీకరణకు సంబంధించి కూడా చట్టం తీసుకొచ్చి మా నిబద్ధత ఈరోజు మేము చెప్పిన ప్రతి అంశంపై నిలబడటానికి మా రాహుల్ గాంధీ గారు ఇచ్చిన ఆదేశానుసారం వారి ఆలోచన పరంగా చేస్తా పోతా ఉంటే అది విరుద్ధం అంటే ఇంకేం అవుతుంది?